Corporate colleges Sri Chaitanya కావచ్చు, నారాయణ కావచ్చు, ఇట్లాంటి కాలేజెస్లో ఈ మధ్య కాలంలో పిల్లలు చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్న ఇన్సిడెంట్లు అయితే ఈ మధ్య కాలంలోనే ఒక ఏడెనిమిది నమోదయ్యాయి. అండ్ పిల్లల తల్లిదండ్రులు అయితే వాళ్ళ వేదన అంతా ఇంతా కాదు. ఈ ఇవన్నీ ఒక ఒక ఎత్తు అయితే పాపం పిల్లలు బాగుపడతారు, ఏదో కొంత చదువుకుంటారు, ర్యాంక్స్ తెచ్చుకుంటారు, వాళ్ళు జీవితంలో స్థిరపడతారు అన్న ఉద్దేశంతోనే కార్పొరేట్ కాలేజెస్ బాగోలేకపోయినా, ఫీజులు ఎక్కువ ఉన్నా, తన స్థాయికి మించి ఫీజులు ఉన్నా సరే అప్పో సొప్పో చేసి ఇట్లాంటి కార్పొరేట్ కాలేజెస్లో తల్లిదండ్రులు చేర్పిస్తున్న పరిస్థితి మనకు తెలుసు. అండ్ శ్రీ చైతన్య, నారాయణ కాదు, కార్పొరేట్కి సంబంధించిన కాలేజెస్ ఏవైనా సరే ఇట్లాంటివే వసతులు ఏమీ ఉండవు, జస్ట్ వాళ్లకు చదువు చెప్తారు కూర్చోపెట్టి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఏది బాగాలేకపోయినా తల్లిదండ్రులు కాంప్రమైజ్ అయ్యి అట్లాంటి కాలేజెస్లో చేర్పించడం జరుగుతుంది. అంటే చదువు బాగుంటుంది అని చేర్పించడం జరుగుతుంది. కానీ చదువు చే చెప్పేటటువంటి లెక్చరర్లే ఏమంటారు, ఇంకా వెధవలు అయి ఉంటే ఇంకా ఏం చేయాలి, వాళ్ళు తల్లిదండ్రులు ఏమైపోవాలి? ఒకవైపు ఇవన్నీ కూడా ఫీజులు కావచ్చు, లేకపోతే అక్కడ ఏం బాగాలేకపోయినా సరే పిల్లలు బాగుపడతారని చేర్పిస్తే లెక్చరర్లే ఇప్పుడు అమ్మాయిల పాలిట వాళ్ళే ఒక నరరూప రాక్షసులుగా వేధింపులకు గురి చేస్తుంటే మరి ఏం చేయాలి? ఇవన్నీ కూడా తట్టుకుంటూ పిల్లలు చదువు కోసం అక్కడుంటే ఇప్పుడు ఇప్పుడు లెక్చరర్ల వేధింపులు కూడా శ్రీ శ్రీ చైతన్య లాంటి కాలేజెస్లో బయటపడడం జరిగింది. అది ఎక్కడ అంటే యాక్చువల్లీ ఇది మదీనా కూడా శ్రీ చైతన్య కాలేజ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్. అక్కడ కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి హరీష్ అనే లెక్చరర్ ఈ విద్యార్థినుల పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తించడం, పూర్తిగా మెసేజ్లు కూడా అసభ్యంగా పెట్టడం, వాళ్ళను వేధించడం జరుగుతోంది అని ఒక విద్యార్థిని వాళ్ళ తల్లిదండ్రులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఆ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పూర్తిగా విద్యార్థి సంఘాలకు వాళ్ళు ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం, వాళ్ళొచ్చి పూర్తిగా మదీనా కూడా Sri Chaitanya College దగ్గర ఈరోజు ఆందోళన చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. వీళ్ళని ఏమనాలి అంటే ఆ లెక్చరర్ ఎలా వేధిస్తున్నాడు అనేది ఆ స్టూడెంట్ పోలీసులకు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. మీకు నాపై ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎప్పుడు కలుద్దాం, ఎక్కడ కలుద్దాం అంటూ అసభ్యంగా మెసేజ్లు పెడుతున్నాడు అంటూ అమ్మాయిలు వాళ్ళకి చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అండ్ చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నాడు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది చిన్న పిల్లలకే నేర్పిస్తున్నారు. అట్లాంటిది టీనేజ్ పిల్లలు వీళ్ళు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏది తెలియకుండా ఉంటుందా? బ్యాడ్గా టచ్ చేస్తున్నాడు అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాడు. ఎవరు లేని లేని అటువంటి టైంలో వాళ్ళను ఒంటరిగా క్లాస్ రూమ్లకు పిలవడం, బ్యాడ్గా టచ్ చేయడం ఇదంతా కూడా చేస్తున్నాడు అని అమ్మాయిలు పూర్తిగా వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం. ఒకవేళ ఇదే ఇన్ఫర్మేషన్ని మీరు ఎవరికన్నా చెప్పినా, ఇంకెవరికన్నా కంప్లైంట్ రూపంలో చెప్పే ప్రయత్నం చేసినా మీ మీద యాసిడ్ పోస్తాను అంటూ కూడా ఈ లెక్చరర్, ఈ హరీష్ అనే ఈ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో అతను పూర్తిగా పిల్లల్ని బెదిరిస్తున్నాడు అనేటువంటిది మెయిన్ కంప్లైంట్. పూర్తిగా శ్రీ చైతన్య యాజమాన్యానికి అమ్మాయిలు ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళు ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదు అని కూడా ఈ అమ్మాయిలు చెప్తున్నారు. ఎందుకంటే హరీష్ బుద్ధి ఇప్పటిది కాదు, యాక్చువల్లీ ఈ హరీష్ అనే లెక్చరర్ బుద్ధి ఎప్పటి నుంచి ఉన్నాడో అప్పటి నుంచి కూడా అమ్మాయిల పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. చాలామంది అమ్మాయిలు ఇతని అంటే ఇతని వల్ల అవమానాలు పడ్డారు. ఆర్ వాళ్ళు పాపం ఎవరికి చెప్పాలో చెప్తే ఏమవుతుందో అనే భయంతో ఎవరికి చెప్పట్లేదు, బట్ నేను చెప్తున్నాను అంటూ ఈ అమ్మాయి ముందుకొచ్చి వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం, విద్యార్థి సంఘాలు వచ్చి ఆందోళన చేయడం జరిగింది. ఇప్పుడు ఈ హరీష్ అనే లెక్చరర్ పట్ల యాజమాన్యానికి ఫిర్యాదు చేసినా కూడా మరి ఎందుకు స్పందించట్లేదు? ఈ లెక్చరర్ చాలా మంచివాడు, మీరే సరిగ్గా లేరు అనేటువంటిది కూడా యాజమాన్యం చెప్పినట్టు కూడా అమ్మాయిలు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇదంతా కూడా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో అక్కడికి చేరుకున్నటువంటి ఆ మియాపూర్కి సంబంధించిన ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఈ ఆందోళన నేపథ్యంలో వెంటనే ఆ స్పాట్కి చేరుకున్నారు. ఈ అమ్మాయిలు తల్లిదండ్రులు అండ్ విద్యార్థి సంఘాలు ఇచ్చినటువంటి ఫిర్యాదును ఆయన పూర్తిగా స్వీకరించడం జరిగింది. ఆయనకు స్పష్టంగా వీళ్ళు చెప్పారు, ఆ రికార్డుల నిర్వహణ కోసం పర్సనల్ నంబర్ తీసుకుంటున్నాడు, ఆ తర్వాత మీరు ఇవ్వకపోతే మీ మీద యాసిడ్ దాడి చేస్తాను అంటూ బెదిరిస్తున్నారు అని ఈ విద్యార్థులందరూ కూడా ఈ ఎస్ఐకి పూర్తిగా చెప్పడం జరిగింది. ఆయన పూర్తిగా అక్కడున్నటువంటి యాజమాన్యంతో ఈ ఇన్ఫర్మేషన్ని పూర్తిగా వాళ్ళకు తెలుసా లేదా అన్న ఇన్ఫర్మేషన్ తీసుకోవడంతో పాటు విద్యార్థుల్ని చాలా మందిని పిలిచి ఈ ఎస్ఐ మాట్లాడడం జరిగింది. సో మియాపూర్కి సంబంధించిన ఎస్ఐ కోన వెంకట్ పూర్తిగా ఈ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత యాజమాన్యం అండ్ ఈ పిల్లలు వాళ్ళందరి దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత తగిన చర్యలు ఉంటాయి అంటూ వాళ్ళకు హామీ ఇచ్చినట్టుగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. కానీ ఏంటి ఈ బుద్ధులు, ఏంటి ఏం జరుగుతుంది అసలు? కార్పొరేట్కి సంబంధించిన కాలేజెస్లో ఏం జరుగుతోంది? ఎవరి పర్యవేక్షణ ఉంది? ఎవరి ఇష్టానుసారం వాళ్ళది అయిపోయింది? ఒక లెక్చరర్ ఇట్లా విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తుంటే ఏం చేయాలి వీళ్ళని? జస్ట్ కంప్లైంట్ రూపంలో తీసుకొని వదిలేయబోతున్నారా? లేకపోతే ఈ హరీష్ అనే వ్యక్తి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ లెక్చరర్, సరే ఇక్కడ ఉద్యోగం పోతే ఇంకో కాడికి పోడా, ఇంకో దగ్గర ఉద్యోగం చేయడా? మరి అట్లాంటప్పుడు అక్కడ కూడా ఇదే కంప్లైంట్ వస్తుంది కదా. సో ఈతన్ని ఖచ్చితంగా శిక్షించాల్సిందే అని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అండ్ విద్యార్థి సంఘాల నాయకులైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆ కాలేజెస్లో ఈ మధ్య కాలంలో పిల్లలు చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్న ఇన్సిడెంట్లు అయితే ఈ మధ్య కాలంలోనే ఒక ఏడెనిమిది నమోదయ్యాయి. అండ్ పిల్లల తల్లిదండ్రులు అయితే వాళ్ళ వేదన అంతా ఇంతా కాదు. ఈ ఇవన్నీ ఒక ఒక ఎత్తు అయితే పాపం పిల్లలు బాగుపడతారు, ఏదో కొంత చదువుకుంటారు, ర్యాంక్స్ తెచ్చుకుంటారు, వాళ్ళు జీవితంలో స్థిరపడతారు అన్న ఉద్దేశంతోనే కార్పొరేట్ కాలేజెస్ బాగోలేకపోయినా, ఫీజులు ఎక్కువ ఉన్నా, తన స్థాయికి మించి ఫీజులు ఉన్నా సరే అప్పో సొప్పో చేసి ఇట్లాంటి కార్పొరేట్ కాలేజెస్లో తల్లిదండ్రులు చేర్పిస్తున్న పరిస్థితి మనకు తెలుసు. అండ్ శ్రీ చైతన్య, నారాయణ కాదు, కార్పొరేట్కి సంబంధించిన కాలేజెస్ ఏవైనా సరే ఇట్లాంటివే వసతులు ఏమీ ఉండవు, జస్ట్ వాళ్లకు చదువు చెప్తారు కూర్చోపెట్టి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఏది బాగాలేకపోయినా తల్లిదండ్రులు కాంప్రమైజ్ అయ్యి అట్లాంటి కాలేజెస్లో చేర్పించడం జరుగుతుంది. అంటే చదువు బాగుంటుంది అని చేర్పించడం జరుగుతుంది. కానీ చదువు చే చెప్పేటటువంటి లెక్చరర్లే ఏమంటారు, ఇంకా వెధవలు అయి ఉంటే ఇంకా ఏం చేయాలి, వాళ్ళు తల్లిదండ్రులు ఏమైపోవాలి? ఒకవైపు ఇవన్నీ కూడా ఫీజులు కావచ్చు, లేకపోతే అక్కడ ఏం బాగాలేకపోయినా సరే పిల్లలు బాగుపడతారని చేర్పిస్తే లెక్చరర్లే ఇప్పుడు అమ్మాయిల పాలిట వాళ్ళే ఒక నరరూప రాక్షసులుగా వేధింపులకు గురి చేస్తుంటే మరి ఏం చేయాలి? ఇవన్నీ కూడా తట్టుకుంటూ పిల్లలు చదువు కోసం అక్కడుంటే ఇప్పుడు ఇప్పుడు లెక్చరర్ల వేధింపులు కూడా శ్రీ శ్రీ చైతన్య లాంటి కాలేజెస్లో బయటపడడం జరిగింది. అది ఎక్కడ అంటే యాక్చువల్లీ ఇది మదీనా కూడా శ్రీ చైతన్య కాలేజ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్. అక్కడ కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి హరీష్ అనే లెక్చరర్.